రంగారెడ్డిలో ఒక మహిళ మృతదేహం లభించింది. కానీ సరిగ్గా పక్కనే కాలి ఉన్న ఒక మొబైల్ ఫోన్ నుంచి చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్ ప్రస్తుతం పోలీసులు రాబట్టే అవకాశం కనిపిస్తోంది. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ లో దారుణం జరిగింది. మంటల్లో గుర్తు తెలియని వ్యక్తి కాలిపోయినట్టుగా తెలుస్తోంది. అయితే మహిళ డెడ్ బాడీగా ప్రస్తుతానికి గుర్తించారు పోలీసులు. ఘటనా స్థలంలో మృతదేహాన్ని పరిశీలించారు. అయితే మృతదేహం పక్కనే సగం కాలిన మొబైల్ ఫోన్ అయితే కనిపిస్తోంది. ఎక్కడో చంపి ఇక్కడ పడేసినట్టుగా పోలీసులు ప్రస్తుతానికి అనుమానిస్తున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
పట్టపగలే ఓ యువతి దారుణ హత్యకు గురైనటువంటి ఘటన మొయినాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ప్రస్తుతం నేను ఘటనా స్థలం దగ్గర ఉన్నాను. ఏదైతే బకారం గ్రామానికి సమీపంలో డ్రీమ్ వ్యాలీ రిసార్ట్ కి పరిధిలో ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం దగ్గర ఆ యువతిని తీసుకొచ్చి ఇక్కడ అత్యంత దారుణంగా కాల్చి చంపేశారు. అయితే ప్రస్తుతం మనం ఆ విజువల్స్ ని చూస్తూ ఉన్నాము. ఇక్కడే పరిధిలో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళు చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు హుటాహుటిన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్లూస్ ను కూడా సేకరించారు. అయితే కాలిపోయినటువంటి ఆ మృతదేహాన్ని చూసి సుమారుగా 20 నుంచి 25 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువతిగా పోలీసులు అయితే భావిస్తూ ఉన్నారు. మరొక వైపు మొబైల్ ఫోన్ కూడా ఉంది. మొబైల్ ఫోన్ పూర్తిగా కూడా కాలిపోయినట్లుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. ఫోరెన్సిక్ కి పంపించినా కూడా ఆ మొబైల్ ఫోన్ ఆధారంగా కనిపెట్టేటువంటి ప్రయత్నం చేయాలనుకున్నా కూడా పూర్తిగా ఆ మొబైల్ ఫోన్ కూడా కాలినట్టుగా తెలుస్తుంది. మనం చూస్తున్నాం ఇక్కడ పూర్తిగా ఒక నిర్మానుష్యమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎవరో ఎక్కడో హత్య చేసి ఇక్కడికి వచ్చి ఆ బాడీని ఇక్కడ తగలపెట్టినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం చుట్టుపక్కల పంట పొలాలు కూడా కనిపిస్తున్నాయి. ఇటువైపుగా వెళ్తున్నటువంటి కొంతమంది టూ వీలర్స్ ఇక్కడ ఉన్నటువంటి రైతులకు చెప్పడం, ఆ తర్వాత రైతులు పోలీసులకు వివరాలను అయితే తెలియజేశారు. అయితే ఇక్కడ ఒక మహిళ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. అసలు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు, ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి ఏమైనా చూసారా అని. అమ్మ, మీరు చూసారు ఇక్కడ ఒక యువతని అత్యంత దారుణంగా పట్టపగలేలా చేశారు, చూసారా మీరు ఏమన్నా?
అంటే మేము వచ్చినాక పోలీసు వాళ్ళు వచ్చినాక వచ్చిన నేను హాస్పిటల్కి వెళ్ళి. మా ఆయన అయితే లోపల ఉన్నాడంటే ఈడ శేఖర్ ఉంటాడు కదనా, ఆ శేఖర్కు ఆ రూమ్లో ఉంటాడు చూడు, ఆయన వాళ్ళచి పిలిచిండ్రంట మా రెడ్డిని, రెడ్డి రెడ్డి అని పిలిస్తే ఎవరో ఈడ అంటి పెట్టినట్టున్నారు, నన్ను అందుకు పిలుస్తున్నారు అనుకొని తోటలోకి వెళ్ళి వచ్చే వరకు మనిషి ఉందంట. ఇంకా మా ఆయన అప్పటికే బుగులు పట్టి వణుకుతున్నాడంట, ఏం మాట్లాడడానికి కూడా.
అంటే ఎవరైనా చూసారా? అంటే బండి మీద తీసుకొచ్చారా, కార్లో తీసుకొచ్చారా, ఇట్లా ఏమైనా చూసారా?
ఎవరికి వాళ్ళకి గీడున్న వాళ్ళకి తెలియదు, మా ఆయనకు కూడా తెలియదు. మా ఆయననేమో తోటలు ఉన్నాడు, ఈడున్నోళ్ళే చెప్పిన దాకా మా ఆయనకు అసలే తెలియదంట. వాళ్ళు వచ్చేసారు, వాళ్ళ పిలిచిండ్రంట రెడ్డి రెడ్డి అంటే ఎందుకు పిలుస్తున్నారని వచ్చే వరకు ఈడ మంటల్లో మనిషి కనబడ్డదంట.
అంటే వాళ్ళు ఏం చెప్పారు వచ్చి? ఆ యువతికి సంబంధించినటువంటి మిస్సింగ్ కంప్లైంట్ వస్తే కానీ ఈ కేసుకు సంబంధించి ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ సాయితో కలిసి జ్యోతి, TV9 Moinabad నుంచి.